అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లలో బాధితులైన తెలుగుదేశం కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెట్టారని సీఈఓకు తెదేపా ఫిర్యాదు చేసింది. తెదేపా నేతలు దేవినేని ఉమామహేశ్వరరావు, దీపక్ రెడ్డి సీఈఓకి ఈ మేరకు ఫిర్యాదు లేఖను అందజేశారు. తమను జూన్ 4న కౌంటింగ్కు దూరంగా ఉంచాలనే కుట్ర జరుగుతోందని నేతలు ఆరోపించారు. దాడులకు పాల్పడిన నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఈఓను కోరారు.
తాడిపత్రిలో 13వ తారీఖు ఏం జరిగింది, పెద్దారెడ్డి రెండో కొడుకు ఏ విధంగా అరాచకాలు అక్కడ చేశారు, ఇవన్నీ కూడా సవివరంగా సీఈఓ గారికి తెలియజేయడం జరిగింది. దగ్గర దగ్గర 728 మందిని ఇవాళ చూపిస్తా ఉన్నారు నిందితులుగా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కౌంటింగ్ రోజు అక్కడ ఎవరు కూడా ఉండకుండా చూడాలి. తాడిపత్రి ప్రాంతంలో మళ్ళీ అరాచకాలు చేయాలని పెద్దారెడ్డి ముఠా ఈ దుర్మార్గాలన్నీ పాల్పడతా ఉన్నారు. ఇటువంటి తప్పులు జరగకుండా బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఏజెంట్ మీద కూడా దాడి చేశాడు. ఇంతవరకు ఒక్కళ్ళని అరెస్ట్ చేయలే. ఈ పోలీస్ యంత్రాంగం ఘనకార్యం. ఈ తప్పిదాలన్నీ కూడా సరిదిద్దమని చెప్పి కోరాం. అమాయకుల మీద తప్పుడు కేసులు పెట్టద్దని చెప్పి కూడా సిట్కి, డీసీకి ఆదేశాలు ఇమ్మని కూడా కోరాం.
ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆయన కొడుకు ప్రతి 20 నిమిషాలకి ఒక్కొక్క బూత్ దగ్గరకు పోయి దాడి చేసి అటాక్ చేసిన ఘటనలు మనం చూసాం. సో దాదాపు 15 నుంచి 18 ఇన్సిడెంట్స్ రికార్డ్ అయినాయి. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి మేము తీసుకొని రావటం జరిగింది. తర్వాత సిట్ అనేది వేసి కేవలము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ ఇబ్బంది పెట్టి ఎక్కువ అరెస్టులు చేస్తూ ఉండరు. 91 మందిని ఇప్పటిదాకా అరెస్ట్ చేస్తే 51 మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. రేపు ఎలక్షన్ కౌంటింగ్ రోజు అక్కడ ఎవరు లేకుండా చేయాలా అని చెప్పి ఒక కుట్రతో జరుగుతూ ఉంది అని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. ఎలక్షన్ కమిషనర్ గారిని మేము రిక్వెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరటం జరిగింది.